ఎవరు నాయనా ఇక్కడ బానిసలను విక్రయించుచున్నది?
అయ్యా బ్రాహ్మణోత్తమ, ఇచ్చటనే మందభాగ్యుండనైన నేనే బానిసను విక్రయించున్నాడనయ్యా.
అట్లయినా నీవెవ్వండవు?
నేనెవడినైనా మీకేమయ్యా?
ఏమోయి పేరు చెప్పుటకే సందేహించుచున్నావు. ఈ కాంతనెక్కడైనా దొంగిలించితివా?
అయ్యా బ్రాహ్మణ, ధరణిలో దొంగతనముల దొరతనముల భాగ్యవంతులకేమైనా బాధ లేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని కప్పినను. అది దొంగ సొమ్మనుటకు అది దొంగ సొమ్మనుటకు అప్పు.
నీ అదృష్టము చేతనే ఈ కాంత నీకు లభించినదంటావు. బోయవానికి రామచిలుకలాగున. మరి నీ పేరు చెప్పుటకేమయ్యా?
అవును మహాత్మా, అదృష్టము చేతనే లభించినది. నేను హరిశ్చంద్రుండను. యమ నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
విశ్వామిత్రునికి అప్పు పడితిని అని అరిచినది నీవేనటోయ్.
అవునయ్యా,
తపోధరుడైన ఆ మునికి నీవెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వము ధారపోయినప్పుడు మున్ను యజ్ఞార్థమై ఇచ్చిన ధనము ముందుగా నిరూపింపలేకపోవటం అన
ఇందుకు పత్రములు గాని సాక్ష్యములు గాని గలవా?
సత్యశీలమనే పత్రము మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు మహాత్మ.
ఓరి అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పు కోసం నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకొనుచున్నావా? ఒక పని చెయ్యి, నన్ను ఆ విశ్వామిత్రుడి దగ్గరికి తోడ్కొని పో. నీకీ అప్పు ఇయ్యదగినది కాదు అని రాయి గుద్ది మరీ వాదిస్తాను. రానాయన, అక్కడ అక్కడ వాదిద్దాం. రానాయన.
ఏమయ్యా హరిశ్చంద్ర, నీకిప్పుడు సహాయ సంపత్తి కూడా లభించినదయ్యా. ఇక రావయ్యా.
అయ్యలారా, మీరిరువురును మహాబ్రాహ్మణులు, ఊరకుండుమయ్యా, నాకెవరి సహాయం అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షింపవలేను. కానీ ఇటులెంత ధనము వచ్చినను గాని సూచి నాకెను కష్టములు చెంచనేని తేని దివ్య భోజనములిన్నిటి నాగాజటదారి ఇచ్చటన్ నేనీ సత్యముందప్ప ఇటు సూర్యుండను త్రోచనేను వినుండి మీరు మాటికి. ఆ
సరి సరి, తీయని చెరుకు పానకము నోట పోయిచుండ విషమని క్రక్కువానికి ఎవరేమి చెప్పెదరు? నీ భార్యను ఎంతగా మెదవో ధర చెప్పు.
నక్షత్రేశ్వర ధర చెప్పుమయ్యా.
అటు నేను చెప్పేదనయ్యా. అమ్మా చంద్రమతి, నన్ను క్షమింపుడు తల్లి, క్షమింపుడు. ఈ కాశీపురమునందు నిన్ను ఒక్క బానిసగా విక్రయించుటకు నేను సాహసించు నేను సాహసించుచున్నందులకు నన్ను క్షమింపుడు తల్లి, క్షమింపుడు. శాస్త్రి గారు, మదీయ నామధేయం నక్షత్రేశ్వరుడు, మరి తమరి నామధేయము?
చాలా బాగుందండి గురువుగారు. నక్షత్రసుడట అట్టెసరు కూడా చాలా బాగుంది కదండి. మరి మా గురువు గారి యొక్క నామధేయము శ్రీ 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 కీర్తుశేషుల. మరి మొన్న మీ నాయన గారిని అన్నారండి, ఆయన పోయారా?
ఆయన గతించారా?
అంటే మీరు ఉండిపోయారా? ఓహో, పోయిన వారినే అనాలి, ఉన్నవారిని అనకూడదు. సరే, ఇప్పటికన్నా అక్కడ వాళ్ళమే కదండి. కీర్తి కాలకంసక శాస్త్రి గారు, కాశీపుర పండితులు, శారదాల శాస్త్రి గారు, పిండాల పంతులు గారు. మరి నా యొక్క నామధేయం ఆయన చెప్తారండి.
వాడి పేరు కేశవం. సరే ధర చెప్పు నాయన.
ధర చెప్పేదను సావధానంగా వినండి. దంతావలంబుపై బలవంతుడు కంటి నిలిచి. శాస్త్రి గారు, దంతా బలంపుపై బలవంతుడు కన్ను నిలిచి పైకిల్రతనం బెల్తటి రూ నో అంతటి అర్థమునిచ్చి అది వల్గొనుమా.
ఏ ఆపేసేవే? అప్పుడే ఆపేసేవే?
ఏమయ్యా
అయిపోయిందా? అయిపోతే ఆపేస్తావా? గురువు గారు ఈదంటే వస్తుంటే ఏనుగు వస్తుంది పక్క తప్పుకోండి అనేవారు. మహానుభావుని కాస్త పీనికించేసి పారేసావు కదయ్యా. మనము మనము ఒకటని జన్యం చూపించి మరీ పక్కకు తీసుకెళ్ళి చక్కగా అడిగారు, ధర కాస్త అందుబాటులో చెప్పబోయాను. పట్టావు పట్టు. ఏం చెప్పావయ్యా ధర? నీవు చెప్పిన ధరకే మా గురువు గారు గుండు జారి ధరలో కూరుకుపోయిందయ్యా బాబు. ఇంకా ధైర్యమైనోడు కాబట్టి నిలబడి చచ్చాడు. అదే అల్పజీవి అయితే కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోనేమో. గురువు గారు అయ్య బాబోయ్, చచ్చిపోతే చచ్చిపోయాడు, ఆ తాళం చేయి ఎక్కడ పెట్టాడో చెప్పకుండా చచ్చాడు. మా అమ్మగారికి తెల్లారు లెగితే తాళం చేయితోనే పని. ఆ మంత్రం పనిచేస్తుందేమో చూస్తాను. గురువు గారు మా అమ్మగారు ఇటే వస్తున్నారండి. ఏమైందండి
ఒరే కేశవ,
గురువు గారు?
ఇదేమి చౌక బేరము కాదురా.
అస్సలు కాదండి,
శాస్త్రి గారు ఏమంటారు? ఏమి చౌక బేరము కాదా? గిట్టుబాటుగా లేదు.
లేదు నాయన, తగ్గిస్తావా?
ఆహా, ఏమి మరి మీ పంచాంగము కట్టగా వచ్చనుకుంటా ఏమి?
అసలు ఆయన భార్యని ఈయన ధర చెప్పటానికి వచ్చినప్పుడే మనం అనుమానించాలండి. ఆ కట్టు బొట్టు జుట్టు చూస్తేనే మహా ప్రమాదకరమైన వాళ్ళలాగా ఉన్నాడు. అయినా పోన్లే ధర చెప్తాడు, మనకు దాస అవసరం కదంటే పంచాంగపు కట్టట. అసలు మా గురువు గారి పంచాంగం గురించి ఏమి తెలుసని మాట్లాడుతున్నావు? మా గురువు గారి పంచాంగం ఎన్ని శుభకార్యాలు చేసిందో, ఎన్ని పెళ్లిళ్ళు చేసిందో, ఎన్ని తెద్దినాలు పెట్టిందో, ఎన్ని కాపురాలు విడగొట్టేసిందయ్యా. గురుగారు ఇంతవరకు మనల్ని ఎవరు అడగలేదండి. అడిగాడు కనుక చక్కగా మొత్తం చెప్తాను, మీరు అడ్డు రాకండి. మా గురువు గారి పంచాంగంలో చూసి పది రోజుల పాటు ఆలోచించి ఒక జంటగా కనుక పెళ్లి జరిపించారంటే ఆ జంట నెత్తి మీద పెట్టిన జీలకర్ర బెల్లం ఆరకుండానే పట్టీలు మరి విడిపోయి ఎవరి కొంపకు వాళ్ళు వెళ్ళిపోవలసిందే. ఒక గృహప్రవేశన ముహూర్తం పెట్టారంటే ఆ గుమ్మం కాడ గుమ్మడికే భద్రాసుకున్న కుటుంబం మొత్తం విడిపోదు. తర్వాత వెళ్ళి చూస్తే ఆ గింజలన్నా కనపడతాయి కానీ మచ్చుకు మనుషులు కూడా కనపడరు. అటువంటి పంచాంగాన్న గురువుగారు మనకి ఇక్కడ అవమానం జరిగింది కాబట్టి దాసిని కొనాలి. కాబట్టి మన ధనం మొత్తం ఇచ్చేసి దాసిని కొనేయండి. ధనం చాలలేదని మీరేం భయం పడకండి. మీ వెనకాల నేనున్నానండి, మీకు అసలు భయమే లేదండి. అమ్మగారు నమ్మేస్తానండి, తక్కువ వచ్చిన ధనం తెచ్చేస్తానండి.
అమ్మగారి నమ్మడం ఏమిట్రా?
మరి
అమ్మగారికి సేవలు చేయడానికే దాసి.
ఓహో.
ఏమయ్యా, మా ఆయవారపు జోలి చూసి మమ్మల్ని ధనహీనులుగా నించితివా ఏమి?
కాదా మరి?
దాసిని పంపించు, ధనం ఇచ్చేస్తాం.
తక్షణమే పంపించదము. హరిశ్చంద్ర, నీవు ఇచ్చనే ఉన్న మూడవ ధర్మదుకుని వచ్చినయ్యా. రావయ్యా.